ఇప్పుడు మా అక్క వాళ్ళ దగ్గర పూల మొక్కలు చూద్దామండి. ఈ ఎల్లో కనకాంబరం అన్నమాట, ఈ రెడ్ చెట్టు నిండా పూసేయండి. ఇద్దరు మా అక్క వాళ్ళ అమ్మాయి రెండు రెండు మూరలు పెట్టేసుకున్నారండి. వాళ్ళ శివరాత్రిని కోసేసి పెట్టుకున్నారు, అందుకే చెట్టు పూలు లేకుండా ఉన్నాయి. లేదంటే బోల్డు పూలు అన్నమాట. ఇది గన్నేరండి, లైట్ పింక్ గన్నేరు. నిండు పువ్వు కూడా గులాబీ అక్క.
మొన్న కొట్టేసి
మళ్ళీ ఎల్లో కనకాంబరం అండి. ఏం కనకాంబరం అంటారు? ఎందుకు కొట్టేశారు
దాన్ని చుట్టేసా.
మీ దగ్గర?
కొమ్మ ఎత్తుకెళ్ళి పెట్టమంటుంది.
అబ్బో,
ఇది ఇంకో అసలు చూడు కొమ్మలు చూడు, ఇగో అన్ని కోసేసుకున్నారు.
అది కనక
ఆ రెండు కొమ్మలు తప్పనిచ్చి
అయ్యో, మీకు పూలు ఏం పోస్తాయి అందరు? మందార, ఇది చేమంతి మందార. ఇవి చూసారా గులాబీలు గుత్తులు గుత్తులుగా, మామూలు లేవండి, ఇటు తెలియట్లేదు, అటు లోపల ఉన్నాయి, మామూలు లేవు. చూపించక్క ఒకసారి గులాబీలు ఇటు చూపించు, గులాబీలు ఇటు చూపించక్క. చాలా పూసాయి అన్నమాట. ఎన్ని కలర్స్ ఉన్నాయి అక్క గులాబీ?
ఇగో ఇట్లా గుత్తులు ఫస్ట్లో
అబ్బో, ఇటు కూడా ఇంకోటి ఉందిరా బంచిలాగా. అన్నీ ఒకే చోట మగ్గలు గుత్తులుగా వస్తాయా? గుత్తులు గులాబీనా?
గుత్తులు, ఇగో ఒక కొమ్మ కట్ట గుత్తులు అన్ని కోసేసాం. రోడ్డు కాల బాగా
మళ్ళీ కాగడా మళ్ళీ ఎన్ని రకాలు ఉన్నాయి? ఇది లైట్ పింక్ గులాబీ అయిపోయినాయి ఇంకా పూలు పూయట్లేదు పువ్వు. ఇది మందార, ఇది ఏం మందార అక్క? ఎల్లో మందార, భలే ఉంది పువ్వు చూడటానికి, చిన్నగా భలే ఉంది అక్క పువ్వు.
ఎల్లో
చెట్టు నిండా మగ్గులు ఉన్నాయి, మళ్ళీ చాలా మగ్గులు ఉన్నాయి, లోపల కూడా ఉన్నాయి పువ్వులు, అటు కింద ఉన్నాయి తెలియదు.
లోపల చూడు బులుగుడు బొల్లు, లోపల బులుగుడు నందివర్ధన అంటారు.
ఇది ఒక రోజా అండి. ఇది నందివర్ధన అంటండి ఈ చెట్టు.
అది
ఇది ఒకటి, ఈ పువ్వు ఇదిగో ఉంది, బాగుంది పువ్వు కూడా, దేవుడికి పెట్టుకోవటానికి బాగుంటాయి, తొందరగా వాడకుండా చాలా బాగుంటాయి అన్నమాట దేవుడు.
కోసేసాను. చెట్టు నిండా ఉండే వాళ్ళన్నీ కోసే అన్ని తీసి. అది విరజాజి,
విరజాజా పువ్వులేం సెంటు కాగడానా?
అదే సెంటు కాగడ అవతల ఆ పూలు ఉండదు, సెంటు కాగడ. ఇది విరజాజి, ఆ పైన సన్నజాజి.
ఇది సెంటు కాగడ మా దగ్గర కూడా ఉందిగా. సెంటు కాగడ అండి, మగ్గ బ్లూగా ఉండి పువ్వు ఏమో వైట్గానే ఉంటుంది, వాసన ఏమో కమ్మగా వాసన వస్తూ ఉంటుంది అది సన్నజాజి అండి, డబ్బా సన్నజాజి అండి, పైకి అల్లిచ్చారు. విరజాజి ఏమో అల్లేది కాదండి, గుత్తుగా గుబురుగా వస్తుంది అనమాట, కిందనే పూలు వస్తుంది. నిండు పింక్ గన్నేరు మొక్క అంటండి. ఇది రోడ్డు వేసేటప్పుడు అడ్డం వచ్చిందని కొమ్మలన్నీ కట్ చేశారంట, పూలు లేవు.
కనకాంబరం మొక్క పీకుతున్నా.
మల్లి చెట్టు ఇంకా పువ్వులు రాలేదు కక్క.
అదొక రకం మళ్ళీ, ఇదొక రకం.
ఆహా.
ఇదొక రకం మళ్ళీ.
అబ్బో. అన్నీ ఒక దగ్గర అయ్యేసరికి తెలియట్లే ఎందుకు మళ్ళీ.
ఈ కనకాంబరం మొక్క పీకుతున్నా.
మా అక్క వాళ్ళు వాకిట్లా అండి ముగ్గులు. మా అక్క మళ్ళీ కొన్ని మాకు మొక్కలు ఇచ్చిందండి. ఆరెంజ్ మందార, రెడ్ మందార, రెడ్ అంటే ఫుల్ రెడ్ ఉంది. ఇదేమో కనకాంబరం. మూడు మొక్కలు మాకు ఇచ్చేసింది. కొమ్మలైనా బతుకుతాయంట, ఇచ్చిందనమాట. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.